ఖచ్చితంగా కాస్తంత లేట్ అయినా కర్నూలులో అయితే బెంచ్, హైకోర్టు బెంచ్ అయితే ఏర్పాటు చేసే ఆలోచనలోనే ఉంది కూటమి ప్రభుత్వం. సూచనప్రాయంగా అయితే తెలుస్తోంది. అది అఫీషియల్గా ప్రకటన అయితే చేయాల్సి ఉంది, అది ఎప్పుడు ఏంటి అనేది. కాకపోతే ఒక రెండేళ్ళ పట్టినా, మూడేళ్ళు పట్టినా, నాలుగేళ్ళు పట్టినా ఈ అధికారంలో వీళ్ళు ఈ టర్మ్ అయిపోయేసరికో లేదంటే మళ్ళీ వచ్చిన ఏదైనా, ఎందుకంటే Jagan వస్తే ఎలాగా కర్నూలు న్యాయ రాజధాని అనే కాన్సెప్ట్ ఉంది. ఓకే, ఇప్పుడు ఆ కాన్సెప్ట్ నుంచి బయటకు వస్తారా ఉంటారనేది ఒకటి. కాకపోతే ఒక బెంచ్ అయితే అక్కడ ఉండాలి, ఎందుకంటే రాయలసీమ ప్రాంతానికి అవసరం. రాయలసీమలో ఎక్కడైనా ఏర్పాటు చేయాలి, అది కడపలోనా, కర్నూలులోనా, చిత్తూరులోనా, ఎక్కడైనా చోట, అనంతపురం ఎక్కడైనా. కాకపోతే రాయలసీమలో అయితే ఒక బెంచ్ అయితే ఉండాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట. కాకపోతే అది అఫీషియల్గా ఇంకా ప్రకటించట్లే. కానీ ప్రభుత్వం కూడా అంటే ఇప్పటికే రాయలసీమను న్యాయ రాజధాని అనే ఒక మాట అనేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గతంలో, ఇప్పుడు అదేమన్నా చేస్తే అదిగో Jagan బాటలోనే వెళ్తున్నారే అనే ఒక మార్కు పడిపోద్ది, ముద్ర పడిపోద్ది. ఆ ముద్ర పడకూడదు అంటే ఇప్పట్లో ఏం మాట్లాడకూడదు, ఇప్పట్లో ఏం చెప్పకూడదు, సైలెంట్గా ఉండాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా హైకోర్టు బెంచ్ అయితే అవసరం అని అయితే భావిస్తోంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా ఇంతకుముందు చెప్పింది, ఖచ్చితంగా వాళ్ళ దానికి కూడా కట్టుబడి ఉన్నారు, అక్కడ ఒక బెంచ్ తీసుకురావాలి అనేది. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళదే ఉంది కాబట్టి Pawan కళ్యాణ్ గారు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు ఆయన నుంచి కూడా, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటే అయిపోతుంది. కాకపోతే ఎప్పుడు చేస్తారు అనేది ఇక్కడ చూడాలి.